హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అయినటువంటి, చాలా సింపుల్గా ఇంట్లో రెడీ చేసేటటువంటి pachi royyala curry. దానికి నేను పచ్చి రొయ్యలు తీసుకొని శుభ్రం చేసుకొని కొన్ని వాటర్ పోసి దాంట్లో కొంచెం పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసి నేను ఉడికించి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సపరేట్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చి రొయ్యలతోటి ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా మనము కర్రీ ఏ విధంగా చేయాలో చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. ఇది వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు. ముందుగా కొంచెం ఆయిల్ తీసుకున్నాను, దానిలోనికి ఒక స్పూన్ జీరా తీసుకున్నాను. ఇప్పుడు అందులోనికి సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ కూడా తీసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. మనకి రొయ్యలు చేయడం చాలా కష్టం అనుకుంటాము, కానీ చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు. నాకు ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇందులోనికి నేను పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు, ఇప్పుడు ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ ఎక్కువ తీసుకుంటే మనకి కర్రీ తీపిగా అనిపించింది కాబట్టి కొంచెమే తీసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకొని ఇందులోనికి నేను టమోటోస్ని కూడా తీసుకుంటాను. శుభ్రంగా కడిగి కట్ చేసినటువంటి టమోటో, అలాగే కొంచెం సాల్టు, అలాగే కర్రీకి సరిపడినటువంటి కారం కూడా తీసుకుంటున్నాను. నేను కారం అయితే తక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే మసాలాలోకి మిరియాలు కూడా తీసుకున్నాను కాబట్టి నాకు ఈ కారం సరిపోతుంది. మసాలాలోకి మిరియాలు కనుక తీసుకోకపోతే కారం అనేది మీరు ఎక్కువగానే తీసుకోండి. అంటే స్పైసీగా ఉండాలనుకున్న వాళ్ళు ఎక్కువ కారం తీసుకోండి, వద్దు అనుకున్న వాళ్ళు తక్కువగానే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కూడా చూడండి ఈ విధంగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి రొయ్యలు, పచ్చి రొయ్యలు నేను బాయిల్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా ఇందులోనికి నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కూడా అంతా కూడా నేను ఒకేసారి కలుపుకుంటున్నాను.
మనం పచ్చి రొయ్య అనేది మనం బాయిల్ చేయకపోతే మనకి దాని టేస్ట్ వేరేలా అనిపించేస్తుంది. కానీ బాయిల్ చేస్తేనే మనకి రొయ్య అనేది చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకొని నేను మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కనుక ఉడికించుకున్నట్లయితే నాకు ఈ పచ్చి రొయ్యలు టమోటా అనేది నాకు చక్కగా ఉడికిపోయేసి నాకు కర్రీ అనేది రెడీ అయిపోయిద్ది. చూడండి, ఇప్పుడు ఇంకోసారి చూపిస్తున్నాను కలిపేసి. ఇప్పుడు ఇందులోనికి నేను కొంచెం అంటే కొంచెం చింతపండు తీసుకుంటున్నాను. చింతపండు రసము కొంచెం, మనం పప్పులో ఎంతైతే వేస్తామో చింతపండు అంతా నేను ఇప్పుడు రసం తీసి ఇందులోకి నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రసము టమోటో అంతా కూడా మనకి గ్రేవీలాగా బాగా చిక్కబడిపోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది చాలా బాగుండిద్ది. చూడండి, ఈ విధంగా ఎంతైతే చింతపండు రసం కావాలో అంత తీసుకొని ఈ విధంగా అంతా ఒకేసారి కలుపుకొని మూత పెట్టేసి ఇంకొంచెం సేపు కనుక ఉడికించుకున్నట్లయితే మనకి ఈ కర్రీ అనేది గ్రేవీగా చిక్కగా చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇందులోనికి నేను ముందుగా చూపించినటువంటి మసాలా అది కూడా నేను తీసుకుంటున్నాను. ఈ మసాలా వేయటం వల్ల దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుండిద్ది. దీంట్లో నేను చెక్క, మొగ్గ, ధనియాలు, మిరియాలు, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కూడా నేను తీసుకున్నాను కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుంది. బయట మసాలా అయితే నేనైతే యూజ్ చేయట్లేదు. ఇప్పుడు నాకు సాల్ట్ కొంచెం తక్కువైంది కాబట్టి కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు ఈ విధంగా అంతా కూడా కలుపుకొని కట్ చేసినటువంటి కొత్తిమీరని కూడా తీసుకుంటున్నాను. ఇది కూడా వేసుకొని అంతా కలిపేసి నేను మూత పెట్టేసి ఒక పది నిమిషాలు కనుక నేను ఉడికించుకున్నట్లయితే నాకు కర్రీ అనేది రెడీ అయిపోయిద్ది. చూడండి, అంతా కూడా వాటర్ అంతా కూడా గ్రేవీగా మనము తీసుకున్నటువంటి పులుసు అంతా కూడా ఉడికిపోయి మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేసి చూడండి, నాకైతే ఈ పచ్చి రొయ్యల టమోటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోనికి కానీ రోటీస్లో కానీ చాలా అంటే చాలా బాగుండిద్ది. చేయటం అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వంట చేయటం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకుంటే ఈ విధంగా గ్రేవీగా కనుక మనం చేసుకున్నట్లయితే ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చి రొయ్యల టమోటా కర్రీ తినండి, ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే మీరు కూడా హెల్తీగా ఉండండి. Thank you for watching.